హాయ్ అండి, అందరికీ నమస్కారం. అకౌంట్ పనికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది జరిగింది. ఇది శుభవార్తే అని చెప్పవచ్చు. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అకౌంట్ పని, దీనినే ఉపాధి హామీ పథకం అని కూడా అని అంటారు. ఈ అకౌంట్ పనిలో చాలా వరకు మధ్యతరగతి వారు, బీదవారికి ఈ పథకము రెండు వేల ఐదులో తీసుకుని రావడం అనేది జరిగింది. ఎవరైతే బీదవారు, మధ్యతరగతి వారు ఉంటారో వారికి కొద్దిగా ఆసరా విధంగా అయ్యే విధంగా వారికి పొద్దున్న పది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు ఈ పథకము కింద పని ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని ద్వారా మధ్యతరగతి వారు, బీద తరగతి వారికి కొద్దిగా ఆర్థిక సహాయం అనేది అందుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొని రావడం అనేది జరిగింది. అయితే ఈ పథకానికి ఒక్క రోజుకి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఇచ్చేది ప్రభుత్వం. అయితే దీని దృష్ట్యా కేంద్ర ప్రభుత్వము వీరికి శుభవార్త చెప్పడం అనేది జరిగింది ఉపాధి హామీ పనిచేసేటువంటి వారికి. ఈ పథకము ఎండాకాలంలో ఎక్కువ జరగడం అనేది జరుగుతుంది. చెరువుల్లో కానీ అదేవిధంగా రోడ్డు యొక్క ప్రాంతాలు కానీ శుభ్రం చేయడానికి ఈ పథకాన్ని ఉపయోగించడం ద్వారా పరిసరాలు సుభిక్షంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ పథకము ప్రారంభించారు. దీనికి ఒక రోజుకి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు చెల్లిస్తుంది ఒక్కొక్కరికి ప్రభుత్వం. అయితే దీనిని పొడిగిస్తూ మూడు వందల రూపాయలకు కుదించింది ఈ కేంద్ర ప్రభుత్వం. మూడు వందల నుంచి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఇచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వము ఒక స్పష్టత అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఈ ఏప్రిల్ నుంచి ఈ పథకము మూడు వందల రూపాయలకు అమలులోకి వస్తుంది. దీనిపైన జియో కూడా విడుదల చేస్తాము అనేటువంటి మాట చెప్పింది కేంద్ర ప్రభుత్వం. దీని ద్వారా అకౌంట్ పని చేసేటువంటి వారికి ఎంతగానో ఊరట లభిస్తుంది. వారు పనిచేయడానికి ఒక కొత్త ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని అందిస్తున్నట్టు చెప్పవచ్చు.